దేశవ్యాప్తంగా ఎంపీ ఎన్నికలు సమీపించినటువంటి వేళ ఈరోజు తెలంగాణలో ఎన్నికల కోసం నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు సీట్లకు గాను పదిహేను సీట్లే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారు. ఆ నేపథ్యంలో రేపు రేవంత్ రెడ్డి మానుకోట జిల్లా వేదికగా, మానుకోట పార్లమెంటు కేంద్రం వేదికగా సభ నిర్వహించబోతున్నారు. ఎంపీగా అనౌన్స్ అయినటువంటి బలరాం నాయక్ నామినేషన్ కూడా పాల్గొని స్వయంగా పాల్గొని నామినేషన్ పత్రం సమర్పిస్తున్న నేపథ్యంలో సభకు సంబంధించినటువంటి వివరాలు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీపై మనతో మాట్లాడేందుకు బ్లాక్ గూడూరు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు కత్తిస్వామి గారు. కత్తిస్వామి గారు చెప్పండి, కాంగ్రెస్ పార్టీ పదిహేను ఎంపీ సీట్ల లక్ష్యంగా పనిచేస్తున్నారు. మీరు మానుకోట ఎంపీ గెలుపు లక్ష్యంగా ఎలాంటి పని చేస్తున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ మా రేవంత్ రెడ్డి గారు ఏదైతే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్రంలో అవలంబిస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో చేసిన ఆ అవకతవకలను సరిదిద్దే విధంగా ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రతి ప్రతి పార్లమెంటు పరిధిలో తిరగడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మహబూబాబాద్ పార్లమెంటుకు రావడం ఈ యొక్క మహబూబాబాద్ ప్రజలకు అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత పార్లమెంటు పరిధిలో ఈ యొక్క లక్ష మందితో మీటింగ్ పెట్టి ఈ యొక్క పార్లమెంట్లో రా రానున్న రోజులలో పార్లమెంట్ ఎన్నికల్లో పద్నాలుగు సీట్లు గెలిచే దిశగా రేవంత్ రెడ్డి గారు కృషి చేస్తూ ఉన్నారు. వారితో పాటు మేము కూడా గ్రామాలలో పార్లమెంట్ ఎన్నికలలో ఎంపీలు ఏదైతే బలరాం నాయక్ గారు ఉన్నాడో చాలా మంచి వ్యక్తి, బుద్ధిమంతుడు, గుణవంతుడు, గతంలో కూడా ఎంపీగా పనిచేసిండు కాబట్టి ఈ యొక్క ప్రాంతాన్ని డెవలప్ చేసిండు కాబట్టి వారికే ఓట్లు వేయాలని ప్రతి గడప ప్రతి ఇంటింటికి తిరగడం కోసం మేము కూడా కంకణం కట్టుకొని పంతొమ్మిదో తారీఖు నాడు నామినేషన్ తెల్లారి నుండి ప్రతి గ్రామం కూడా తిరిగి ఓట్లు వేయించే దిశగా ఒక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షునిగా నేను కొనసాగుతాను.
మానుకోటలో ఇంకా కూడా ఎన్నికల ఎమ్మెల్యే ఎన్నికల ముందు మళ్ళీ ఎంపీ ఎన్నికల ముందు కూడా ఇంకా వర్గపోరు కొనసాగుతుంది. అంటే ప్రధానంగా కాంగ్రెస్ కాంగ్రెస్ కార్యకర్తలు ఇంకా నైరాశ్యం ఉంది. అంటే వర్గపోరును ఈ సీఎం రేవంత్ రెడ్డి దృష్టి తీసుకుపోయే అవకాశం ఉందంటారా?
వర్గపోరు అనంటే గతంలో ఎమ్మెల్యే టికెట్ కోసం అందరూ ప్రయత్నం చేశారు. అందులో భాగంగా ఇప్పుడున్న ఎమ్మెల్యే డాక్టర్ మురళీనాయక్ గారికి టికెట్ రావడం జరిగింది. టికెట్ వచ్చిండ్లు అందరూ కలిసికట్టుగా పనిచేసి గెలిపే దిశగా మేము ముందుకు సాగినాం కాబట్టి ఎమ్మెల్యే గారికి ఒక బ్లాక్ కాంగ్రెస్గా వారిని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఏమని, టికెట్ కోసం ఎవరిని ఎవరో ఎంచుకుంటారు, ఎవరి అభిమానం వాళ్ళది కాబట్టి అవన్నీ మనసులో పెట్టుకోకుండా ఉన్నోళ్ళందరినీ కలుపుకపోయి పార్టీని ముందుకు తీసుకుపోయి ఏదైతే ఎన్నికలలో వాగ్దానం చేసినామో మన నియోజకవర్గాలు కానీ గ్రామాలు కానీ మండలాలు కానీ బాగు చేస్తామని మనం హామీలు ఇచ్చినామో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చే విధంగా మా ఎమ్మెల్యే గారు కృషి చేస్తాడని చెప్పి నేను ఆశిస్తా ఉన్నా.
మీ అభ్యర్థిపై ఒక విమర్శ కొనసాగుతుంది. గతంలో ఎంపీగా గెలిచారు, కేంద్ర మంత్రిగా చేశారు, ఎమ్మెల్యేగా కాంటెస్ట్ చేశారు, ఓడిపోయారు. ఇప్పటికి కూడా మండల స్థాయిలో ఒక ముగ్గురు నలుగురు మాత్రం కూడా గుర్తుపట్టలేని విమర్శకు మీరు ఏం సమాధానం చెప్తారు?
గుర్తుపట్టలేడు అనేది కాదు అది. కాకపోతే ఒకటి ఏంటంటే ఆ రోజులల్లో వారు చేసిన పనులను గుర్తించి ప్రతి ఒక్కరు కూడా ఆయన దగ్గరికి పోకుండా కొంతమంది దూరంగా ఉండడం వల్ల కొంత జాప్యం అనేది జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ మండలానికి ఒక యాభై మందిని పేరు పెట్టి పిలిచే ఆలోచనలో ఇలా బలరాం నాయక్ గారు ఉన్నారు. ప్రతి ఊరు కూడా తెలుసు, ప్రతి వాళ్ళ గ్రామాలల్లో ముఖ్యులను కూడా పేరు పెట్టి పిలిచే స్థాయికి ఇప్పుడు ఉన్నారు. కాబట్టి వారే మంచి నాయకులు, వారే వారే గెలుస్తారని కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ధీటుగా పనిచేసే విధంగా ముందుకు సాగుతారు.
చెప్పండి, మీ ఎంపీ అభ్యర్థి అసలు అందుబాటులో ఉండడు, అంటే గెలవగానే మళ్ళీ హైదరాబాద్కు ఢిల్లీలో ఉంటాడు తప్ప ప్రజా సంక్షేమం పట్ల కానీ ప్రజలను కానీ కార్యకర్తలను పట్టించుకుంటలేరు అనేది చర్చ జరుగుతుంది మీ పార్టీలోనే. దీన్ని ఎలా చూస్తారు?
అదంతా తప్పుడు సమాచారం. ఆయన పార్లమెంటుగా ఓడిపోయినా, ఎమ్మెల్యేగా ఓడిపోయినా మండలాలు తిరిగిండు, సచ్చినోళ్లకు బతికినోళ్లకు ప్రతి ఇంటికి పోయిండు, ప్రతి గడప తట్టి నేనున్నా అని భరోసా ఇచ్చిండు తప్ప ఏనాడు కూడా హైదరాబాద్ పోలే. ఇలా అంటా ఉన్నారు హైదరాబాద్లో ఉంటాడని. ఒక్క నాయకుడు అన్న అనేవాడు ఎవడన్నా ఉంటే ఒక్క నాయకుడు అన్న హైదరాబాద్కు పోయిండా బలరాం నాయక్ గారి కోసం? సచిన్ అనగానే ఫోన్ కొట్టంగానే, చిన్న పిల్లగాడు ఫోన్ కొట్టంగానే అన్నా చెప్పమని వారి కష్ట సుఖాలలో భాగం పంచుకొని సచిన కాడికి వచ్చి వారికి తోచిన ఆర్థిక సాయం చేసి పెళ్లిళ్లకు పేరంటాలకు తిరిగిండు తప్ప ఇవన్నీ తప్పుడు జూటా మాటలు. ఎన్నికల ముందు సవాలచ్చ మాట్లాడతాం, కానీ మాకు తెలుసు మా నాయకుడు ఎట్లాంటోడో, మా నాయకుడు ఎట్లాంటోడో, ఎక్కడెక్కడ తిరిగిండో, ఎవరెక్కడెక్కడ తిప్పినామో మాకు తెలుసు, ఏ కార్యకర్తకు అండగా ఉన్నారో మాకు తెలుసు. కాబట్టి మేము ఖరాఖండిగా చెప్తాను, ఇది కావాలని సృష్టించి చెప్పడమే తప్ప నిజాలు మాత్రం లేవు.
ప్రతిపక్షాలకు విమర్శ చేస్తున్నాయి, ఆరు గ్యారెంటీ స్కీమ్లు అమలు చేయట్లేరు, అసలు క్షేత్రస్థాయిలో ప్రజాప్రతినిధులు కావచ్చు నాయకులు కానీ ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజలను పట్టించుకుంటలేరు, దీన్ని ఎలా చూస్తారు?
ప్రతిపక్షాలు మాట్లాడతారు, ప్రతిపక్షాలు ప్రజలకు తెలుసు. గత ప్రభుత్వం కేసీఆర్ గారు ఏం చేసిండు, లిక్కర్ షాపులలో మూడు నెలలకు ముందే టెండర్లు వేసి ఉన్నదంతా లాక్కున్నాడు, మొత్తం కుండలు ఉన్నదంతా దోసుకొని దాచుకొని పక్కకు పెట్టిండు. కాబట్టి మీరు అన్నట్లు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, ఆర్థిక పరిస్థితుల వల్ల ఇబ్బందులు ఉండొచ్చు. కానీ ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఒక్కొక్కటి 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 సమకూర్చుకొని ఏదైతే ప్రజలకు మాట ఇచ్చినామో, ఏదైతే ఆరు గ్యారెంటీలు అయితే ఏదైతే ఇచ్చినామో ఆరు గ్యారెంటీలు పంచే విధంగానే ప్ర నేరుగా ప్రజలకు అందే విధంగానే వారు కృషి చేస్తూ ఉన్నారు తప్ప వేరే ఏం లేదు. ఆరు గ్యారెంటీలలో నాలుగిటికి నాలుగు కూడా అమలు పరిచిళ్ళు. ఒక రైతు రుణమాఫీ మాత్రం ఇక్కడ కొంత జాప్యం అనేది జరుగుతుంది. అంటే ఏ పద్ధతిలో జరుగుతుంది? బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు, ఉన్నదంతా నువ్వే దోసుకుపోయినావు, అధికారం వచ్చి నాలుగేళ్ళు కాలేదు. సమకూర్చుకొని పని చేయడం కోసం కొంచెం ఈ ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఆ అది కూడా ఎన్నికల తర్వాత కూడా రైతులకు కూడా ఏదైతే వాగ్దానం చేసినామో అది కూడా ఇచ్చే విధంగా మా ముఖ్యమంత్రి గారు మేము పోయి మంత్రుల ద్వారా ఎమ్మెల్యేల ద్వారా పోయి వాళ్ళకు మేము మొరబెట్టుకొని రైతుల పక్షాన మేము కాంగ్రెస్ పార్టీకి నిలబడతాం తప్ప ఎక్కడ కూడా ఇచ్చిన మాట తీసుకు వెనుకకు తీసుకునే ప్రసక్తే లేదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.
గూడూరు రాజకీయాలపై కత్తి స్వామి ఏం మాట్లాడదలుచుకున్నారు?
గూడూరు రాజకీయాల గురించి మాట్లాడాలంటే ఇక్కడ ఉన్నది కొంత అవకతవకలు అనేది ఉన్నది. గతంలో ఎన్నడూ పనిచేయని వాళ్ళు వచ్చి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో తిరుక్కుంటూ ఎమ్మెల్యే గారికి దగ్గరుండుకుంటూ ఎమ్మెల్యే గారికి తప్పుడు సమాచారాలు ఇచ్చుకుంటూ సీనియర్ నాయకులు అంటోళ్లను, గతంలో ప్రతిపక్షంలో ఈ యొక్క రాక్షసుల పాలనలో పోరాడిన వాళ్ళను పక్కన పెట్టి ఇలా వాళ్ళు కారు కొనుక్కొని తెల్లబట్టలు వేసుకొని మేమే మొత్తం పార్టీ అంతా మాదే మా సొత్తే అన్నట్టు చేరికలటోళ్ళు చేరనిత్తలేరు, ఒకవేళ చేరిన వాళ్ళను సస్పెండ్ చేస్తా ఉన్నారు. ఇదంతా తప్పుడు. కాంగ్రెస్ పార్టీ ఎవరు సొత్తు కాదు. కాంగ్రెస్ పార్టీ ఇవాళ రేవంత్ రెడ్డి గారే బూత్ స్థాయి నుండి మొదలు పెడితే జిల్లా స్థాయి వరకు కూడా, రాష్ట్ర స్థాయి వరకు కూడా కాంగ్రెస్ పార్టీని చేర్చుకోవాలి, ఎంపీలను గెలవాలి. ఏదైతే తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ కొడుకు ఎవరైతే రాహుల్ గాంధీ ఉన్నారో వాళ్ళని ప్రధానమంత్రి చేసేంత వరకు కూడా నిద్రపోనని చెప్పి రోజుకు పద్దెనిమిది గంటలు ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి దాన్ని కొంతమంది ఉంటారండి కాంగ్రెస్ పార్టీలో కానీ ఇతర పార్టీలో కానీ కొంతమంది ఓర్వలేని గుణాలు ఉంటాయి. అవన్నీ మేము ఓర్చుకుంటాం. ఎంత ఇబ్బంది పెట్టినా కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేస్తాం. ఇలా ఉన్న బలరాం నాయక్ గారి గెలుపు కోసమే పనిచేస్తాం తప్ప మమ్మల్ని పిలుతలేరు, మమ్మల్ని ఇచ్చేస్తలేరు అనేది మేము ఎక్కడ కూడా చెప్తలేము, మేము అనం కూడా అనం. అనేటోళ్ళు అనుకుంటారు, అయ్యో కత్తిసాని పిలుతలేరట, కత్తిసాని పిలుతలేరట. ఆయన నన్నేది పిలిచేది? నేనే ఒక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడిని, నేను ఎమ్మెల్యే గారిని పిలుచుకుంటా, నేను ఎంపీ గారిని పిలుచుకుంటా, అవసరమైతే మంత్రి గారి దగ్గర పోతా. నా ప్రజల కోసం, నా గూడూరు ప్రజల కోసం నేను ఏ పనైనా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా తప్ప ఎవరికి భయపడేది లేదు, ఎవరికి తల వంచేది లేదు.
మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా గట్టిగా ప్రతిపక్ష పాత్ర పోషించి అధికార పార్టీని ముచ్చెమటలు పట్టించడానికి ఒక పేరుంది. కానీ ఇప్పుడు అధికార పార్టీకి వచ్చారు అంటే ప్రభుత్వానికి ప్రజలకు సంధానకర్తగా ఉంటూ ప్రజల సంక్షేమాన్ని కార్యకర్తలకు ప్రజలకు తీసుకెళ్ళాలి. కానీ కష్టపడ్డ కార్యకర్తలకు మీరు ఎలాంటి భరోసా కల్పిస్తున్నారు?
ఒక తల్లిదండ్రికి నలుగురు అన్నదమ్ములు ఉంటారు. నలుగురు అన్నదమ్ములల్లా ఒక అన్న కొంచెం జర కోపగొండోడు ఉంటాడు. కాబట్టి ఆ కోపగొండోను కూడా మన రక్తం, మన బ్లడ్ కాబట్టి జర ఓపిక పడతాను తప్ప, మనోడు కాదనే ఓపిక పడతాను తప్ప పక్కోళ్ళు అనేది కాదు. ప్రతిపక్షాలను ఆనాడు ముచ్చమడలు పట్టించినవంటే వాళ్ళు చేసిన భూ కబ్జాలు కావచ్చు, అవకతవకలు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్ల మన డబుల్ బెడ్రూమ్ల కాడ లంచాలు కావచ్చు, తర్వాత దళితుల బంధువుల కాడ లంచాలు కావచ్చు, అవన్నీ తీసుకున్నారు. కాబట్టి ఎప్పటికప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీని, మంత్రులను నిలదీసే బాధ్యత ప్రధాన ప్రతిపక్షంగా నేనున్నా కాబట్టి ఆనాడు గట్టిగా మాట్లాడినాము. వాళ్ళు కూడా నన్ను తట్టుకోవడం కోసం పోలీసులను ఉసిగొల్పి ఏదో ఒక కేసు పెట్టించి పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టియాలని ఎంతో ప్రయత్నం చేసిళ్ళు. అయినా మేము ఎక్కడ కూడా వెనక అడుగేయకుండా కాంగ్రెస్ పార్టీ గెలిపే ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ ఎవరికి టికెట్ వచ్చినా మేము పనిచేస్తామని చెప్పి ప్రజలకు పోయినాం, ప్రజలతో ఓట్లు వేయించుకున్నాం. ఇలా మా ఎమ్మెల్యే గారు గెలిచిళ్ళు. ఎంతో కొంత పని చేస్తూ ఉన్నారు తప్ప పొద్దులు లేచి ఆ గ్రామం అని ఈ గ్రామం అని తిరిగి మా ఎమ్మెల్యే గారు పనిచేస్తాడు కాబట్టి మాకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదని చెప్పి చెప్పాలి.
Okay, thank you. అంటే పంతొమ్మిదో తారీఖు రేవంత్ రెడ్డి మానుకోట గడ్డపై తొలిసారిగా సీఎం వచ్చిన సీఎం అయిన తర్వాత వస్తున్న సందర్భంలో భారీ సభకు జనాన్ని సమీకరిస్తాం, అదేవిధంగా ఎంపీ అత్యధిక మేరతో గెలిపించే లక్ష్యంగా పనిచేస్తామని కత్తి స్వామి చెప్తున్నారు. కెమెరామెన్ చారితో అశోక్, మానుకోట.